తెలంగాణ రాష్ట్రంలో గడిచిన 10.5 సంవత్సరాలకు పైగా ఇంతవరకు రేషన్ కార్డు లేదని ప్రజలందరూ కూడా అప్లికేషన్స్ పెట్టి చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. రేషన్ కార్డుల వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలు ముడిపడి ఉన్నాయని జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఆమ్ ఆద్మీ కన్వీనర్ నాగుల అరవింద్ అన్నారు. రేషన్ కార్డు లేకపోవడంతో ఆరోగ్యశ్రీ కూడా చెల్లుబాటు కావడం లేదన్నారు. రేషన్ కార్డులు పేద ప్రజలకు అందని ద్రాక్షగా మిగిలిపోయిందన్నారు. ఈ రాష్ట్రంలో దొంగ రేషన్ కార్డులు కూడా ఉన్నాయని వాటిని కూడా సర్వే చేయించి తొలగించాలన్నారు. 10 సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైనా వెంటనే స్పందించి రేషన్ కార్డు ఇవ్వకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తామని ఆమ్ ఆద్మీ పార్టీ ఏఏపీ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కన్వీనర్ నాగుల అరవింద్ అన్నారు.
వచ్చి దాదాపు 8 నెలలు కావస్తా ఉన్నా ఇంతవరకు కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వని పరిస్థితి ఉన్నది. మరి పేద ప్రజలకు అందని ద్రాక్షగా రేషన్ కార్డు ఉన్న పరిస్థితి ఉన్నది. మరి 11 సంవత్సరాలుగా ఎంతమంది పెళ్ళిళ్ళు అయ్యి ఉంటాయి, ఎంతమంది రేషన్ కార్డులకు అప్లై చేసి ఉంటారో ప్రభుత్వం మీద ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం రేషన్ కార్డుల సమస్య చాలా చిన్నదైన సమస్య అయినా కూడా ప్రభుత్వం పేద ప్రజలకు మరి అన్ని కార్యక్రమాలు దూరం చేయాలనేటువంటి పన్నాగంతో ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వడం లేదనేది మాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి రేషన్ కార్డు ఇస్తేనే మరి బియ్యం వస్తేనే అన్ని ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వ పథకాలు కావచ్చు అయ్యా.